ఇవన్నీ ఎట్లుంటాయి అంటే దీన్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకునే వాళ్ళు ఈ అధికారుల్లో ఒక 10% ఉంటారేమో,
హ్మ్.
10-20% వాళ్ళ వరకు బాగుపడతారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా ఏంటంటే పాపం మెయిన్ స్ట్రీమ్ పోస్టులు అనే అందరితో గుర్తింపు పొందే పదవులని అనవసరమైన బూతులు తిట్టించుకోవడం తప్పించి ఏం ఉపయోగం ఉంటుందండి నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. కానీ అంటే మామూలుగా అధికారం మారి పార్టీ మారిపోయినప్పుడు, అధికారమే మారిపోయినప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులకి ఇబ్బందులు తప్పవా? ఏ టైంలోనైనా ఎవరొచ్చినప్పుడైనా?
అది ఇప్పుడే పట్టిన దరిద్రం మనకి. స్టేట్ డివిజన్ తర్వాత పట్టిన దరిద్రం. అంతకుముందు ఇంత అసహ్యంగా లేదు.
హ్మ్.
స్టేట్ డివిజన్ తర్వాతన తెలంగాణలోనూ అంతే అయింది, ఆంధ్రలోనూ అంతే అయింది. రెండు చిన్న రాష్ట్రాలు అయిపోయేటప్పటికి వ్యక్తి స్వామ్యాలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజాస్వామ్యం చచ్చిపోయింది రెండు రాష్ట్రాల్లో కూడా.
అదే అండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఒకంత బెటరు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ కేసీఆర్తో అంటకాగారని చెప్పేసి వాళ్ళని మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు. ఏమైంది?
హ్మ్.
అదే అధికారులు కొంతమంది లూప్ లైన్లో పెడతారు, మిగతా వాళ్ళతో పని చేయించుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే అధికారులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఏమవుతుందంటే ఈ మీడియా అతి ప్రొజెక్ట్ చేయడం ద్వారా విలనం చేయడం తప్పించి, ఇప్పుడు jagan అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం హయాంలో వీళ్ళు దుర్మార్గం ప్రవర్తించారని ఏమన్నా లిస్ట్ ఇచ్చారా ఎవరిదైనా?
హ్మ్. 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 హ్మ్.
ఏమి ఇవ్వలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? అధికారులు మనం బ్లాక్మెయిల్ చేస్తున్నాం.
హ్మ్. jagan కూడా అధికారులను మార్చలేదా? సీఎస్ దగ్గర నుంచి హ్మ్.
అధికారులు మార్చుకుంటారు, కానీ వాళ్ళని దొంగలని పేపర్లో రాశారా వీళ్ళు?
హ్మ్. ఓకే. హ్మ్.